హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాల కింద సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన పథకాల కింద వివిధ రకమైన డబ్బులు అనేది లబ్ధి చేకూర్చే విధంగా లబ్ధిదారులకు డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇచ్చినటువంటి ఆరు పథకాలలో ఒక పథకం వచ్చేసి మనకు అందిన అందరికీ తెలిసిన పథకం, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో మనకి మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు మొత్తం ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులను అందజేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తం సంవత్సరానికి ఏదైతే పన్నెండు నెలలు ఏవైతే ఉన్నాయో ఆ పన్నెండు నెలలలో ఏకంగా ముప్పై వేల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. అంటే ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఇరవై ఐదు వందల రూపాయలు ఏవైతే పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో జమ చేస్తారో అలా ఈ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అందజేయనుంది. ఇక దీనికోసం అర్హతలు ఏంటి, ఈ లబ్ధి చేకూర్చే విధంగా మనకి ఆదర్శకంగా ఆ లబ్ధిదారులకు మహిళలకు ఈ డబ్బులు ఏదోటి కొన్ని పెట్టుబడుల సాయం కింద కానీ ఏదైనా మనకి పని చేసుకునే విధంగా కానీ మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మహిళలకు ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై వందల రూపాయలు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను అనేది పంపిణీ చేయనుంది. ఇక ఈ పథకం కింద మీరు అర్హులు కావాలంటే, ఈ పథకం కింద మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాలో వచ్చేసి ఏకంగా ఏడాదికి ముప్పై వేల రూపాయలు మనకి ప్రతి నెల ఇరవై వందల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, దీనికి అర్హతలు ఏంటి అన్నది పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు చాలామంది అయితే ఉండడం అయితే జరిగింది కాబట్టి సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కొంతమంది అయినా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అనేది చేస్తే మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వాళ్ళకి వెళ్ళి ఈ వీడియోలో ఉన్నటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి మీకైతే తెలియజేస్తున్నాను. సో ఎవరైతే ఇంట్లో మహిళలు ఉన్నారో అటువంటి మీ బంధుమిత్రులకు ఖచ్చితంగా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో షేర్ బటన్, లైక్ బటన్ పక్కకు ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి హైప్ చేసి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు వెళ్ళి పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో మనకి ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు సాంఖ్యంగా సాంఖ్య మనకి ఏదైతే లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలని, అదేవిధంగా ఆ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు ఏడాదికి ఈ ముప్పై వేల రూపాయల నిధులు జమ కావాలంటే ఏం చేయాలో కొన్ని వివరాలు అనేది, అర్హతలు అనేది తెలపడం అనేది జరిగింది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ రేషన్ కార్డు అనేది రేషన్ కార్డు అనేది మీకైతే కలిగి ఉండాలి. అదేవిధంగా ration card, Aadhaar card, bank account, అదేవిధంగా మీరు తప్పకుండా మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఆధార్ కార్డుకి, మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది లింక్ అనేది చేసుకొని ఉండాలి. అదేవిధంగా ration card, Aadhaar card, bank ఖాతా అని అంటున్నటువంటి వివిధ రకమైన అప్డేట్స్ అనేది మీరు చేసుకొని ఉంటే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందజేయనుంది. ఖచ్చితంగా ఈ డబ్బులు మీరు పొందాలనుకుంటే ఈ అప్డేట్స్ అనేది చేసుకుంటేనే మాత్రమే ఈ మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఇస్తున్నటువంటి బ్యాంక్ ఖాతా ఈ పథకం రిలీజ్ చేసేటప్పుడు ఇవన్నీ డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర ఉంచుకొని పెట్టుకుంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులు కరెక్ట్ టైం టైంకి రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.